జిహెచ్ఎంసీ ఉప్పల్ సర్కిల్ రామంతాపూర్ నందు గల రామరెడ్డి నగర్లో విధి నిర్వహణలో ఉన్న జిహెచ్ఎంసీ కార్మికులను రోడ్డుపై చెత్త వేయొద్దని చెప్పినందుకు ఒక ఆరు మంది మహిళలతో పాటు జవాన్ మీద కూడా చేశారు కదా, సూపర్వైజర్ మీద కూడా కాలనీవాసులు దాడి చేశారని చెప్పేసి తెలుస్తా ఉంది. వాళ్ళు ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కంప్లైంట్ చేయడం కోసం వచ్చారు. కంప్లైంట్ చేశారు. వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. అక్కడ జరిగిన సంఘటన ఏందో దెబ్బలు తిన్న వారి మాటల్లోనే విందాం, తెలుసుకుందాం. ఏమైందమ్మా? ఏం పేరు?
సుజాత.
చెప్పు.
చెత్త వేయొద్దని మేము ఇట్లా అడ్డం పడ్డందుకు ఎందుకు వేయొద్దని ఇన్నే వేస్తా బరాబర్ అని చెప్పేసి సార్ లేదు వేయొద్దు అని వీడియో తీస్తున్నందుకు సార్ను చెత్త డబ్బాతోటి ఇట్లా ముఖం మీద కొట్టింది. కొట్టి అదే చేయితోటి అదే చెత్త డబ్బాతోటి ఇట్లా చేయి ఇట్లా అనేసరికి ఫోన్ కింద పడి పలిగిపోయింది. ఇంకా మా సార్ని కొట్టేసరికి మేము కొంచెం ఎగబడ్డాము.
సార్ని కొడుతుంటే మేము అడ్డుపడ్డాం, మమ్మల్ని కూడా దాడి చేసి.
మేము అడ్డు
మీ పేరు?
దేవి.
సార్ని కొడుతుంటే మేము కూడా అన్- అందరం పోయినాం సార్.
మిమ్మల్ని కొట్టారా?
మేము నేనేం నాకేం తలగలేదు, మేము జర దూరం దూరమే
నువ్వు నువ్వు లేవా? ఓకే.
నాకు తలిగింది.
ఉన్నాం.
మీ మీ పేరమ్మా?
లక్ష్మి.
చెప్పు.
సార్లు కొడుతుంటేనే అడ్డం పోయినాం, మాకు కూడా రా-
నీకు దెబ్బలు తాకా? మీ పేరమ్మా?
జీజాను.
ఏమైంది?
చెత్త వేయొద్దని మేము అంటే వచ్చి మా మీద దాడి చేసిర్రు.